అంటారు వినాలి. అందరికీ నమస్కారం అండి. అందరికీ జై భీములు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సివిల్ రైట్స్ డే మరి అధ్యక్షత వహించి నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మాచర్ల ఎంఆర్ఓ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మాచర్ల ఆర్ఏ గారికి, అలాగే వివేకానంద ట్రస్ట్ చైర్మన్ గారు మెట్టు గోవిందరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి నాయకులందరికీ, ప్రజా సంఘ నాయకులకు, పత్రికా విలేకరులకు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మరి గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నా పేరు కుక్కుముడి ప్రసాదు. నేను దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడినండి. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ సమాజంలో దళిత బహుజనుల హక్కుల మీద, చట్టాల మీద వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాను. ఇదే క్రమంలో నాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పది పదిహేనో తారీఖున కూడా గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలాగే మంత్రి మనోహర్ గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు కూడా రావటం జరిగింది. ఆ క్రమంలోనే మన తహసీల్దారు తహసీల్దారు గారు మాచర్ల బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా మరి ఈ జిల్లాలో, ఈ పల్నాడు జిల్లాలో ప్రధానంగా ఎక్కడా కూడా ఈ సివిల్ రైట్స్ డే అనేది జరగలేదు. ఈ విషయంపై మేము గత టూ రెండు నెలల క్రితం గౌరవ కలెక్టర్ గారి ఒక రిప్రజెంటేషన్ అందరం కలిసి, దళిత ప్రజా సంఘ నాయకులంతా కలిసి జస్టిస్ పున్నయ్య కమిషన్ చైర్మన్ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము ఒక వినతి పత్రం ఇస్తే దాన్ని గౌరవ ఆర్డీ డిఆర్ఓ గారు సంబంధిత పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అందరి ఎంఆర్ఓల గారికి మరి సర్క్యులర్ పంపించి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వ శాఖ అధికారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క సివిల్ రైట్స్ డేకి అంటే పౌర హక్కుల దినోత్సవానికి అటెండ్ అవ్వాలి. ఇక్కడ మనం చూసినప్పుడు మన ఎంఆర్ఓ గారు ఎంతో ఆసక్తితో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని నడుం కట్టుకొని మరి వీళ్ళందరిని కూడా వెంటుకో వెంటబెట్టుకొని రావడం అనేది చాలా గర్వంగా ఉంది. మరి పౌర హక్కుల దినోత్సవం అనేది మన పౌర హక్కుల గురించి, అలాగే మన స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ యొక్క స్వేచ్ఛను గురించి, చట్టాల గురించి మరి మనం అవగాహన చేసుకోవటానికి ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందాక మన మెట్టు గోవిందరెడ్డి గారు చెప్పినట్టు మనకి చాలా హక్కులు ఉన్నవి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో మరి అందరికీ అవసరమైనటువంటి కొన్ని హక్కులను మరి పొందుపరచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మనిషి జీవించే హక్కు. మనిషి భూమి మీద పుట్టిన తర్వాత జీవిస్తాడు, కానీ ఎట్లా జీవించాలి?
స్వేచ్ఛగా జీవించాలి మనిషి అనేది, బానిసత్వంగా జీవించకూడదు. ఆ బానిసత్వాన్ని పోగొట్టడానికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేడు ఉంది. అంటరానితనం అనేది నేరం. ఎవరైనా సరే మనల్ని బానిసలుగా చూసినా, మనల్ని అంటరాని వారిగా చూసినా, రెండు గ్లాసుల పద్ధతి పెట్టినా, అలాగే గ్రామాలలో హోటల్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ మనం కూర్చున్నా లేపినా, రెండు గ్లాసులు వాళ్ళకు ఒక గ్లాసు మనకు ఒక గ్లాసు పెట్టినా కూడా ఇది నేరం. ఇలాంటి జరుగుతున్నప్పుడు మీ గ్రామంలో ఎక్కడైనా ఉంటే సంబంధిత మరి మండల తహసీల్దార్ గారు, ఆయన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు కూడా మీరు ఆయన దృష్టికి తీసుకురావచ్చు. అంతేకాదు మీరు హక్కులు తెలుసుకోండి. మీరు అసలు మనిషి బ్రతకడానికి మనకి భారత రాజ్యాంగం ఏమి ఇచ్చింది? ఈ భారత రాజ్యాంగంలో దళిత బహుజనులకు పేదవారందరూ కూడా దేవుడు ఎవరైనా కనపడే దేవుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు నువ్వు నేను మనం అందరం ఇక్కడ కూర్చున్నామంటే ఆయన పెట్టిన భిక్షే. కాబట్టి మనిషి స్వేచ్ఛగా జీవించాలి. అలాగే భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఉంది. మన యొక్క భావాలను వ్యక్తపరచుకోవడానికి ఒక హక్కు ఉంది, రక్షణ హక్కు ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా మత ప్రచారం చేసుకునే హక్కు ఉంది. కాబట్టి మీరు ఇందాక చెప్పినట్టు ఆరు హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కుల గురించి తెలుసుకోండి, మీరు చట్టాల గురించి తెలుసుకోండి.
మీ ఇక్కడ మేము ఇప్పుడు కాశీలోనే ఉన్నాం.
మనల్ని అరే ఒరే మాది కూడా మాలోడా ఇంకొకడా అని చెప్పేసి అలా పిలవకూడదు.
ఎంఆర్ఓ గారు వస్తే
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక ఈ యొక్క భారతదేశంలో రాష్ట్రంలో కారంచేడులో ఒక పెద్ద సంఘటన ఒకటి జరిగింది. కొన్ని మాన ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత దళితులకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం అనేది ఒకటి వచ్చింది.
చెప్పలేదమ్మా, వచ్చినాక కలుసుకుంటాం.
ఆ చట్టంలో వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి ఈ యొక్క జీవోలు కావాలి, ఈ చట్టం కావాలని చెప్పేసి అని ఆ రోజు మేధావులు, మహానుభావులు, ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు అంతా కలిసి మరి పార్లమెంటు ప్రజాప్రతినిధులు అంతా కూడా ఈ చట్టం వీళ్ళకి అవసరం అని చెప్పేసి చట్టం రూపొందించడం జరిగింది.
ఎప్పుడు మరి వస్తే కలిసి వస్తాం కదా, మనుషులు కలిసి అడగాలి మరి. ఏమా
ఈ రోజు మీరు ఆ చట్టాన్ని ఉపయోగించుకోండి.
ఇప్పుడు కలిస్తే చెప్పేవాడు ఉన్నాగా మరి నువ్వు వచ్చిందా పోయిందా ఇప్పుడు ఏం చేయడం
ఎందుకు మనం ఎవరికంటే తక్కువ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటారు, నేను ఎవరికంటే తక్కువగా, నాకంటే ఎవరు ఎక్కువ కాదు. ఇది మనకు ఉండాలి ఈ స్ఫూర్తి.
అటు పంపించం కాదు, మనిషిని కాదు,
Education is the powerful weapon. అంటే మనిషికి చదువు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక ఆయుధంలాగా ఉపయోగపడుతుంది చదువు అనేది.
మనిషి ఫంక్షన్.
నేను డిగ్రీ చదువుకున్నా, ఐటీఐ చేశా, పది పన్నెండు సంవత్సరాలు ప్రజా ఉద్యమాల్లో పనిచేస్తున్నా, నా రైట్ ఏందో నాకు తెలుసు.
సరే సరే.
మీ హక్కులేదు మీరు కూడా తెలుసుకోండి, ప్రశ్నించండి, మాట్లాడండి.
అదే పౌర హక్కుల.
నీకు స్థలం లేదా ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి అర్జీ పెట్టుకోండి. మీకు పొలం లేదా ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి అర్జీ పెట్టుకోండి. మీ భూమి ఏమైనా కబ్జాకు గురి అయిందా ఎంఆర్ఓ గారి దగ్గర అర్జీ పెట్టుకోండి. మీకు మంచినీటి సమస్య లేదా ఎండిఓ గారికి వచ్చి అర్జీ పెట్టుకోండి. మీకు సంక్షేమ ఫలాలు రావటం లేదా, పింఛన్ రావటం లేదా ఎండిఓ గారి దగ్గరకు అర్జీ పెట్టుకోండి. వారు పబ్లిక్ సర్వెంట్, మన కోసమే పనిచేయడానికి వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, రాష్ట్రంలో ఉన్న వ్యవస్థ, ప్రభుత్వ అధికారులంతా కూడా పబ్లిక్ సర్వెంట్స్ మనకు సేవలు చేయడానికి ఉన్నారు. మీ సమస్య అది ఏదైనా సరే, అది కుటుంబ సమస్య అయినా కూడా, కుటుంబ సమస్య అయితే ఇంకొకటి అయితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, పొలం లేదంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి, పెన్షన్ రావట్లేదంటే ఎండిఓ గారి దగ్గరికి వెళ్ళండి, మంచిటి సమస్య అయితే పంచాయతీరాజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, భార్యాభర్తలు కూడా అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. వీళ్ళందరూ కూడా మన సమస్యలు పరిష్కారం చేయడానికి ఉన్నారు అధికారులు. మీరు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు రెండు విషయాలు చెప్పారు సార్ వీళ్ళు. ప్రధానంగా ఈ కాలనీ ఏర్పడి సుమారుగా వంద సంవత్సరాలు పై పైచిలుకు అవుతుంది సార్. ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు మనం వస్తున్నటువంటి తారు రోడ్డు దగ్గర నుంచి ఎస్సీ కాలనీ లోపలికి వచ్చేటప్పుడు ఈ